భారతీయ జనతా పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమోదరాజు, అలాగే మన ముఖ్యంగా అధ్యక్షుని వారితో వచ్చిన రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఎల్లేటి నరేంద్ర రెడ్డి గారిని గౌరవ కావాల్సి కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ నుండి యువ నాయకుడు బండి వంశీ వంశీబాబు గారిని రావాల్సిందిగా కూర్చున్న మేడం గారిని శాలువాతో సన్మానించి పార్టీలోకి ఆహ్వానించ కోరుతున్నాను. అధ్యక్ష, జిల్లా అధ్యక్షుడు గారు,
అన్న దగ్గరకు ఉండండి కొంచెం.
మీరు ఇటు కూర్చోరా?
సీరియల్ రండి ఇక.
అన్న ఇటు పట్టు. సరే అది రండి బాగా అన్న దగ్గర చేరండి, దగ్గర చేరండి ఒకసారి.
అక్కడికి రండి, ఇటు అక్కడికి రండి.
తిరుపతి అన్న దగ్గర చేరండి.
రండి ఇద్దరు.
ఓకే.
సతీష్ ముంగట ఇట్రా బాబు, పేరు
రాజేష్,
సాయి చరణ్,
విష్ణు,
మీరు బండి వంశాన్ని నాకు పని చేసి పెట్టాలి. మీరు మీరు ఇంత దూరం దూరం పోతే అడిగండి.
రంజిత్, హర్ష, రండి. నాలుగు.
చాలా ఇట్లా అన్నారు వాళ్ళు. మమత మీ పక్కన లేకుంటే మమత ఇట్లా రసలే పెట్టాలి.
అందరం ఫోటోలు దిగాలి. అందరూ ఉండండి, మీరు ఈడనే ఉండరు. అందరూ వాళ్ళ ఫోటో దిగాలి, ఓకేనా?
రండి మీరు రారా,
మీరు
ఇట్లా రండి మీరు కూడా రండి. రానా రండి మీరు రండి ఇటు.
అయిపోయిందని పోయి రాపోరా, అయిపోయిందని పోయి రాపో, పేపర్ దేపోరా.
మీరు రారా నాన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు జగిత్యాల పట్టణం ఒకటో వార్డులో భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వ పథకాలు కానివ్వండి, నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం కానివ్వండి, దాదాపు గత పన్నెండు సంవత్సరాల నుంచి అన్నీ గమనిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు బోగ శ్రావణ్ గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి అన్న గారి ఆధ్వర్యంలో, పట్టణాధ్యక్షులు కుక్కు గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల పట్టణ ఒకటో వార్డు నుంచి మా మిత్రులు, తోటి సోదరులు అందరితో కలిసి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి రావడం జరిగింది. పార్టీ విధానాలకు మరియు పార్టీ సంబంధించిన ఏ విషయాన్నైనా కట్టుబడి ఉండి పార్టీ ఏ విధంగా ముందుకు పోతే వారితో పాటు ముందుకు పోయి రానున్న స్థానిక మున్సిపల్ ఎన్నికలలో వారు సూచన సూచించినటువంటి అభ్యర్థులను గెలిపే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతూ జగిత్యాల్ మున్సిపల్ పై కాషాయ జెండా ఎగిరేసే వరకు కూడా మేము యువకులు అందరం నిద్రపోము. ఎదుటి వాళ్ళను కూడా పోనిచ్చే పరిస్థితి లేకుండా కష్టపడే తత్వం యువకులకు చాలా బలంగా ఉంది. కాబట్టి ఈసారి జగిత్యాల మున్సిపల్ పై కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా మేమందరం కూడా కలిసికట్టుగా జిల్లా అధ్యక్షులు మరియు ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ముందుకు సాగుతామని చెప్పి ఈరోజు పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
బీజేపీ కుటుంబంలోకి వచ్చినటువంటి కార్యకర్త నా కుటుంబ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ఈరోజు మీకు తెలిసిందే, నోటిఫికేషన్ వచ్చింది. మనమందరం ఒక తాటిపై వచ్చి నరేంద్ర మోడీ గారిని నాయకత్వాన్ని మరింత బలపరిచి వారిలో ఉన్నటువంటి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేయించి మన ఇంట్లో వాళ్ళను, మన వార్డు వాళ్ళందరినీ కూడా కమలం పువ్వు గుర్తుపైన ఓటు వేయించి గెలిపించే విధంగా కష్టపడాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
అందరికీ జై శ్రీరామ్. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జగిత్యాల బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు యాదగిరి బాబు గారికి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ గారు కొక్కు గంగాధర్ గారికి, సెక్రటరీ గారు మలయాళ తిరుపతి గారికి, ఆమదరాజు గారికి, అదేవిధంగా ఉన్న వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఇప్పుడు జాయిన్ అయినటువంటి మా తమ్ముళ్ళు యువకులందరికీ కూడా జై శ్రీరామ్. ఈరోజు జాయిన్ అయినటువంటి తమ్ముడు వంశీ సోదరుడు వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము మన బీజేపీ కుటుంబంలోకి. బీజేపీ అంటేనే ఒక వసుదైక కుటుంబం, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. మరి రానున్న మున్సిపల్ ఎలక్షన్ ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, మూడు రోజులలో నామినేషన్. ఈసారి ఖచ్చితంగా జగిత్యాల మున్సిపాలిటీ పైన కాషాయం జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాము. ఇక్కడ పాత టీం కూడా మంచి స్ట్రాంగ్ ఉంది, తమ్ముడు అందరూ కూర్చొనే ఉన్నారు. వచ్చిన తమ్ముళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మరీ ముఖ్యంగా వంశీకి, వంశీ చూస్తానే ఉన్నావు నువ్వు, పార్టీ అంటే ఏందో చూస్తానే ఉన్నావు, అందరు సుపరిచితులే మేమందరం కూడా ముందు నుంచి. సో ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టిండ్రో అవి కూడా ఇంటింటికి చేరవేసే బాధ్యత మీకు ఇప్పుడు అప్పచెప్తా ఉన్నాను.
కొనుక్కొచ్చు ముందర అన్నాడు లేదు. సరే, నువ్వే దాంట్లో పెట్టి మొత్తం అన్నీ సిటీ చేసి. ఓకే, సేపు.
ఈ వార్డు నుంచి డెఫినెట్ గా కలిసికట్టుగా అందరం పనిచేసి ఈ వార్డుతో పాటు మిగతా వార్డులన్నీ కూడా గెలిపించుకొని జగిత్యాల మున్సిపాలిటీ పైన మన జెండా ఎగరవేయడమే లక్ష్యంగా మనందరం ముందుకెళ్లాలని మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పాత ఉంటే చూసి కింద డెస్క్లలో అది సరే.
ఈ రోజు పార్టీలో జాయిన్ అయిన తమ్ముళ్ళు.
ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి ఇచ్చేస్తున్నటువంటి నా ముందున్నటువంటి ఇప్పుడు చేరినటువంటి మా వంశీ గారు, తర్వాత మిగతా ఉన్న మందరు సోదరి సోదరులకు, బ్రదర్స్ అందరికీ మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఈ వార్డులో ఇప్పుడు ఇంతకుముందు ఏమున్నదో కానీ ఈ వార్డులో ఈసారి తప్పకుండా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్ని గెలిపించాలా. ఎవరికి బీఫామ్ ఇచ్చినా, ఎవరికి టికెట్ ఇచ్చినా మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలా. వీళ్ళకు వాళ్ళకు కాకుండా భారతీయ జనతా పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, దీనికి కొద్దిగా సిస్టమ్స్ ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ టైం ఇవ్వలేకపోతున్నాము. తర్వాత మాకు ఇప్పుడు మా గౌరవ పార్లమెంట్ సభ్యుల వారితో జూమ్ మీటింగ్ ఉంది కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క మున్సిపల్ ఏదైతే మీ కౌన్సిలర్ ఉన్నారో ఈ కౌన్సిల్ తప్పకుండా కైవసం చేసుకోవాలా. అదేవిధంగా జగిత్యాల ఎన్ని మున్సిపల్ ఎంతమంది మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారో మీ మీ దోస్తులకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ యొక్క బంధువులకు కానీ మీరు అందరు వాళ్ళందరికీ చెప్తూ ఎక్కువ మెజార్టీతోటి మన కౌన్సిల్ని గెలిపించి జగిత్యాల మున్సిపల్ ఆఫీస్లో కాషాయ జెండా ఎగరేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై.